జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో తీసుకున్నాడు. ఇక వాలి తను చనిపోయే ముందు తన కొడుకును చూసి ఇట్లా అంటూ ఉన్నాడు, నాయనా అంగదా, మంచిగా నడుచుకో. దేశకాలౌ భజస్వాద్య క్షమమాన ప్రియా ప్రియే. ఏ సమయములో ఏ రకంగా నడుచుకోవాలో, ఏ ప్రదేశములో ఏ రకంగా ప్రవర్తించాలో, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలుసుకొని నడుచుకో. అంగదా, రాజుగా సుగ్రీవుడు నీకు ఇష్టమైనట్టు మాట్లాడొచ్చు, ఇష్టం లేనట్టు కూడా మాట్లాడొచ్చు. అవన్నింటిని కూడా నువ్వు సహించాలి సుమా. హో అంగదా, సుగ్రీవుని ఆజ్ఞను అనుసరిస్తూ ఉండు. సుఖ దుఃఖాలన్నింటినీ ఓర్చుకో. నాయనా అంగదా, నా దగ్గర గారాబము చేసినట్టు సుగ్రీవుని దగ్గర గారాబము చెయ్యకు. అది సుగ్రీవునికి నచ్చకపోవచ్చు. సుగ్రీవుని శత్రువులతో నువ్వు దూరంగా ఉండాలి. అంగదా, సుగ్రీవుని శత్రువులతో స్నేహం చెయ్యకు. ఎల్లప్పుడూ సుగ్రీవునికి విధేయుడిగానే ఉండు. సుగ్రీవునితో మర్యాదగా ప్రవర్తించు. సుగ్రీవునితో అతిగా స్నేహము చెయ్యకు. అసలే స్నేహం చూపించకుండా, ప్రేమ చూపించకుండా ఉండకు. ఈ రెండు మహాదోషాలే. అందుకే మధ్యే మార్గాన్ని అవలంబించు అంటూ వాలి కుమారుడు అంగదుడికి అంతా చెప్పిన తర్వాత ఇక వాలి వివృత్తాక్ష, వాలి కనుగ్రుడ్లు తిరుగుతూ ఉన్నాయి, దంతాలు వెలుపలికి వచ్చాయి. ఉత్క్రాంత జీవిత, వాలి ప్రాణాలు వదిలాడు. వానరులందరూ ఒక్కసారిగా దుఃఖముతో విలపిస్తూ ఉన్నారు. కిష్కింధ అంతా శూన్యమైపోయింది. వానరులందరూ దుఃఖిస్తూ ఇలా అంటూ ఉన్నారు, ఓ వాలి, ఈ అడవుల్లో వనాల్లో ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తావు కదా వాలి. ఇప్పుడు ఇక నుండి నువ్వు కనిపించవా వాలి? నువ్వు మహాత్ముడవయ్యా. హో వాలి, ఒకసారి 15 సంవత్సరాల పాటు గోలభుడు అనేటటువంటి గంధర్వునితో నిర్విరామంగా అహోరాత్రాలు నువ్వు యుద్ధము చేసి 16వ సంవత్సరములో ఆ గోలభుణ్ణి చంపి మాకందరికీ అభయప్రదానము చేశావు కదా వాలి. అట్లాంటి వాడివి ఇప్పుడు నువ్వు చనిపోయావు కదా వాలి.
అంటూ వానరులందరూ దుఃఖిస్తూ ఉన్నారు. తార తన భర్త వాలిని చూస్తూ దుఃఖసాగరములో మునిగిపోయింది. వాలిని కౌగిలించుకొని దుఃఖిస్తూ దుఃఖిస్తూ నేల మీద పడిపోయింది తార. తార వాలిని కౌగిలించుకొని దుఃఖిస్తోంది. ఇలా అంటోంది, ఓ వీరుడా వాలి, నువ్వు ఎంత చెప్పినా వినకపోతివి. నీ చేతిలోనే ఎన్నోసార్లు ఓడిపోయి పారిపోయిన సుగ్రీవుడి చేతికి చిక్కిపోయావు కదా వాలి. ఓ వీరుడా, నువ్వు ఏనాడు కపట యుద్ధము చేసినటువంటి వాడివి కాదు. అందుకే నీ బలం చాలా విశుద్ధమైనటువంటిది, నీ వంశము కూడా విశుద్ధమైనటువంటిదే. ఓ వీరుడా, నువ్వు నన్ను దిక్కులేని దానిని చేసి ఒంటరి దానిని చేసి వెళ్ళిపోయావు కదా. నేను విధవనయ్యాను వాలి, నా గర్వమంతా అణిగిపోయింది వాలి, నా సుఖమంతా తొలగిపోయింది వాలి, నేను శోక సముద్రములో మునిగిపోయాను వాలి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.